వెంకటేశ్వర గార్డెన్లో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నూట ఏడవ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో బ్యాంక్ రీజనల్ హెడ్ గంటి కమలాకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కమలాకర్ మాట్లాడుతూ, యూబీఐ దేశవ్యాప్తంగా ఖాతాదారుల విశ్వాసాన్ని పొందిన అగ్రగామి బ్యాంక్. డిజిటల్ యుగానికి అనుగుణంగా కొత్త సేవలను అందిస్తూ ప్రజల ఆర్థిక పురోగతికి తోడ్పడుతుంది. జాతిపిత మహాత్మా గాంధీ స్థాపించిన ఒకే ఒక్క జాతీయ బ్యాంకుగా యూబీఐకు విశిష్ట చరిత్ర ఉంది అని అన్నారు.
ఈరోజు బ్యాంకు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో రా మన గా మహాత్మా గాంధీ గారి చేత ప్రారంభించబడి ఈరోజు నూట ఏడవ వ్యవస్థాపక దినోత్సవం జరుపుకుంటున్నామండి ఇక్కడ. ఈరోజు ఇది మేము ఇక్కడే కాదు, వరంగల్లే కాదు, throughout India and other by other ఏరియాస్లో కూడా ఎక్కడైతే ఓవర్సీస్ బ్రాంచెస్ ఉన్నాయో అక్కడ కూడా ఓవర్సీస్ బ్యాంక్ ఉన్నాయో అక్కడ కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఈ మొత్తం త్రూ అవుట్ ఇండియా ఈ రోజు మొత్తం జరుగుతుంది. ఇక్కడ ఆల్మోస్ట్ ఎనిమిది వందల మందితో ఈరోజు ఇక్కడ కూడా మీరు వచ్చి ఉన్నారు. ఇక్కడ మా కస్టమర్స్ అవనండి, స్టాఫ్ మెంబర్స్ అవనండి, అదర్ స్టేక్ హోల్డర్స్ అవనండి, అందరూ వచ్చి ఉన్నారు ఇక్కడ. సో అది ఈరోజు నూట ఏడవ దినోత్సవం వ్యవస్థాపక దినోత్సవం జరుపుకుంటున్నామండి.
సార్.
ఆ, అందరికీ ఆ, నమస్కారం. ఆ, మన ఇప్పుడు మన యూనియన్ బ్యాంక్లో కొత్తగా రీసెంట్ ఆశీష్ పాండే గారు ఎండి అండ్ సిఇఓగా జాయిన్ అయ్యారు. ఇప్పుడు తను ఏంటంటే ఒరిజినల్లీ యూనియన్ బ్యాంక్లోనే ఉన్నారు. సో తను యాక్చువల్గా గ్రౌండ్ లెవెల్లోని ఇష్యూస్ అన్నీ సార్ట్ అవుట్ చేస్తున్నారు. ఏదైనా బిజినెస్ వ్యాపారంకి అభివృద్ధి చెందాలంటే ఫస్ట్ కస్టమర్ సర్వీస్ ప్రాధాన్యతగా ఇప్పుడు ఇద్దామని డిసైడ్ చేశారు. సో దానికి ఫస్ట్ ఏంటంటే ఎంప్లాయీస్ సాటిస్ఫాక్టరీ ఉంటేనే కస్టమర్స్ సాటిస్ఫాక్షన్గా ఉంటారు. సో ఎంప్లాయీ సాటిస్ఫాక్షన్కి number of facilities and benefits sir తీసుకొస్తున్నారు. అలాగే మనకి ప్రెషర్ ఉండకుండా ఎంప్లాయీస్ అందరికీ వాళ్ళ ఇష్యూస్ ఏంటో ఫస్ట్ సార్ట్ అవుట్ చేసుకుందికి ఎండి సార్ ముందొచ్చి అందరితోని ఫీడ్బ్యాక్ తీసుకొని గ్రౌండ్ లెవెల్లోని ప్రాబ్లమ్స్ అన్ని సార్ట్ అవుట్ చేయడానికి ప్రాధాన్యత ఇచ్చారు. దానివల్ల మన not only hundred seven years దానికి ప్లాట్ఫామ్ ఒకటి క్రియేట్ చేస్తున్నారు for the another hundred years or more than that. ఇది మన కస్టమర్ అందరికీ మరి ఇతను చెప్పినట్టు ఆ, మన సైబర్ ఫ్రాడ్స్ ఎక్కువ అయ్యాయి. మన యూనియన్ బ్యాంక్ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే ఏ ప్రకారం ఆ, లోభ ఇది ఉండకూడదు, మన గ్రీడీనెస్ ఉండకూడదు. దానివల్ల ఏంటవుతుందంటే that is main reason అనమాట. ఎవరైనా మనకి ఎక్కువ ఆఫర్ చేస్తున్నారంటే డెఫినెట్గా దానిలోని మన వాళ్ళ జాల్లో మనం పడకూడదు. దానిలో వాళ్ళు అందుకు అది కేర్ఫుల్గా ఉండాలి. ఎప్పుడైనా ఏదైనా ఏ- ఎక్కువ హై రేట్ ఇంట్రెస్ట్ కానీ రిఫండ్ ఎక్కువ మీకు ఇంట్రెస్ట్ చేస్తామంటే దానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెట్టకూడదు. అది యాక్చువల్గా అవన్నీ అయ్యేవి కావు. ఇవన్నీ కొంత కొద్ది కొన్ని రోజులే ఇవన్నీ ఆఫర్ చేస్తారు, తర్వాత ఇవన్నీ ఫ్రాడ్కే అవి అవుతాయి అల్టిమేట్లీ. సో కస్టమర్ అందరికీ మా రిక్వెస్ట్ ఏంటంటే ఎలాంటి ప్రలోభకి అట్రాక్ట్ అవ్వద్దని.
Sir, government schemes P M E G P, Mudra Yojana ఇలాంటివి చెప్పడానికి సంక్షేమ పథకాలు ఇంప్లిమెంటేషన్లో గ్రౌండ్ స్థాయిలో అది కావట్లేదని చాలామంది.
సరే,
సార్, పిఎంఈజీపీ అవనండి అన్నింటికి కూడా ఇప్పుడు అన్నీ కూడా సైట్ బేస్డ్. ఎక్కడైతే ఎంటర్ అయిన తర్వాత దాన్ని మేము మా దృష్టికి కూడా వస్తున్నాయి, ఇమీడియట్గా క్లియర్ చేయిస్తున్నాం. ఎక్కడైతే కస్టమర్ ముందు కొన్ని చోట్ల అంటే అప్లై చేసి కస్టమర్ ముందుకు రాకపోవడం జరుగుతుంది, అది కూడా మేము పర్సనల్గా ఫాలోఅప్ చేసి చేయడం జరుగుతుంది.
డిస్పోజల్ అనేది చాలా స్పీడ్గా చేయడానికి ట్రై చేస్తాం ప్రతి చోట కూడా. ఎక్కడైతే బ్యాంకబుల్ ఉందో అది వెంటనే ఫైనాన్స్ చేయడం జరుగుతుంది. ఎక్కడైతే బ్యాంకబుల్ లేదో ఇమీడియట్గా దాన్ని మనం రిజెక్ట్ చేయడం జరుగుతుంది. సరే, ఎక్కడైనా మేము కూడా ఉన్నది బ్యాంక్ లో సి బ్యాంకింగ్ మెయిన్ కాన్సెప్ట్ వచ్చే డిపాజిట్ స్వీకరించడం, లోన్స్ ఇవ్వడం. ఇప్పుడు మేము లోన్స్ ఇస్తేనే కదా బ్యాంక్ కూడా నడిచేది ముందుకి. సో ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా ఇమీడియట్గా మా ఏంటి ఇప్పుడు అంతా కూడా అంతా డిజిటలైజ్ అయిపోయింది. ఆన్లైన్లో you will get everything. ఈ ప్రా ఈ పెండింగ్ ఉందంటే ఆ పెండింగ్ మా దగ్గరికి వచ్చేస్తుంది. సో ఇమీడియట్గా we are following it. కొన్ని ఇష్యూస్ ఉంటే అవి ఏంటంటే అవి కూడా సార్ట్ అవుట్ చేస్తున్నాం.
వేడుకల్లో పిల్లల సాంస్కృతిక ప్రదర్శనలు, కుటుంబ సభ్యులతో పాల్గొన్న ఖాతాదారులు వేడుకను పండగ వాతావరణంలో మార్చారు. ఏడు జిల్లాల్లోని డెబ్బై ఒక్క శాఖలు, రెండు వందల ఎనభై ఎనిమిది బీసీ పాయింట్ల సిబ్బంది, అప్రైజర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు అని ఎల్డీఎం హవేలీ రాజు తెలిపారు.